చూడండి ఫ్రెండ్స్, ఇవి మొత్తం బెడ్ సురాయిలు అంటారు, చిన్నవి. ఇవి హాఫ్ లీటరు, ఇదేమో లీటరు, ఇది హాఫ్ లీటర్, లీటరు, ఇదేమో 2 లీటర్లు అది. ఇవి మొత్తం ఇక్కడ కింద పెట్టినాము. ఇవి మొత్తము ఇవి బిర్యానీ అటకలు చిన్నవి, అడుగు ఇట్లా వస్తుంది కూర్చునికి. ఇంకొకటి ఇట్లా ఉంటాయి రౌండ్ టైప్ లో ఇవి. ఇవి ఇట్లా అటక టైప్ ఉంటాయి, ఇవేమో రౌండ్ టైప్ పెరుగు కటోరా టైప్ ఉంటాయి ఇవి. ఇవి మొత్తం ఫినిషింగ్. ఈరోజు పొద్దుననే బయటకు వేసినాం మొత్తము. ఇవి మొత్తం మూతలు కూడా ఫినిషింగే ఉంటాయి. ఇంకా ఇవి ఇట్లా పైన ఇట్లా డిష్లాగా ఇవి. ఇంకా ఇవి ప్లేట్లు ఫ్రెండ్స్ మొత్తము. ఇవి పెద్ద అటకల మీద మొత్తం మూతలు. అక్కడ ముంగల కనిపించేవి కొంచెం చిన్న అయిపోయినవి. ఇవేమో చిన్నవి డ్రై ఫ్రూట్స్ అవి ఇవి నానబెట్టుకునికే ఇవి. ఇవేమో బిర్యానీ హండీలు, ఇవేమో ఫిష్ కర్రీవి. ఇవి మొత్తము ఫినిషింగ్ మొత్తం ప్రతి ఒక్కటి. ఇది లీటర్ది, ఇది లీటర్ ఫ్రెండ్స్. ఇదేమో 3 లీటర్లు అది. ఇవి మొత్తం ఫినిషింగే ఉన్నాయి. ఇప్పుడు మీకు ఎవరికన్నా కావాలని అనుకుంటే ఆర్డర్ ఇవ్వచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒకరికి ఆర్డర్ నుంచి ఇవి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఇళ్ళకు వాళ్ళు వీళ్ళు వాడుకోవడానికి కూడా కావాలన్నారు కదా, ఇవి ప్లేట్లు కూడా ఫినిషింగే ఉంటాయి. ఇంట్లోకి వాడుకునికి వస్తామని చెప్పారు కదా ఫ్రెండ్స్, వచ్చి రేపు ఎల్లుండి లోపల వచ్చి తీసుకొని ఉండి. ఇవి అటక టైపు ఇందాక చూపించినట్లు ఇవి కూడా ఇంత చిన్నవి కూడా ఫినిషింగే ఉంటాయి. ఇది 3 లీటర్ల ఫిష్ కర్రీ మొత్తం. ఇది ఫినిషింగ్ మొత్తం. ప్రతి ఒక్క మాల్ ఫిష్ కర్రీ ఫినిషింగ్ మొత్తం ఉంటాయి. ఇవి 4 లీటర్లది. ఇది 4 లీటర్ల అటక. ప్రతి ఒక్కటి చిన్న చిన్న గ్లాసులు అవి ఇట్లా కంచెలు మొత్తం ఫినిషింగ్ ఉంటాయి. ఇప్పుడు ఆర్డర్ ఉన్నందుకు మొత్తం ఇవి కాల్చి రేపు బండి నింపేస్తాము. మిగతా కొన్ని అన్ని ఇంటికాడ ఉంటాయి, కావాల్సిన వాళ్ళు ఇంటికి వచ్చి కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ ఆర్డర్ అయితే డెలివరీ అయితే లేదు ఫ్రెండ్స్. అనుకున్నాం కానీ పెద్ద టైం వేస్ట్ అవుతుంది ఇవ్వాలంటారు అంటే ఇక్కడ చేసేదే కొంచెం కదా, చేసి మళ్ళీ ఆడిపోయి టైం వేస్ట్ చేసి నిలబడి వేయాలంటే టైం వేస్ట్ అవుతుంది. ఇక్కడ పని అవుతలేదు కాబట్టి అది బంద్ చేసుకున్నాము. కావాల్సి ఇంటికి వచ్చి తీసుకొని పోండి. మీకు ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. మనం ఇది లేదు అనకుండా ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇంకా ఇవన్నీ మొత్తం గ్లాసులతో సహా మొత్తం. ఇక గ్లాసులు కూడా ఇట్లా మొత్తం ఇది ఒత్తకుండా ఉంటే తాగుతుంటే ఒలికిపోతాయి అన్నట్లు ఇట్లా గ్లాస్ కూడా వంపి ఉన్నది. ఇక ఇట్లా ఇక్కడ కనిపిస్తుంది ఇట్లా.
చూపిస్తే కదా ఇప్పుడే 4 లీటర్లు రండి. ఇంకా ఇంత పెద్దగా ఉన్నాయి మనము వండుకోవడానికి. 1 కేజీ, కేజీన్నర, కేజీ పావు వరకు వస్తుంది. 4 లీటర్లు ఇది. 4-5 లీటర్ల వరకు పడుతుంది. మొత్తం ఎందుకంటే ఎండ చాలా కొడుతుంది, తొందర తొందరగా అందియాలని ఇక ఆమ్లకి వేసుకునికే అన్ని ఇంకా ఆమ్లకు వేయాలి. ఇంకా ఎండ కూడా అయింది, ఇంకా ఇంత తినేసి ఆమ్లకు మొత్తం వేసుకొని పెట్టేయాలి. Okay friends, like, share, subscribe, support my channel. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓకేనా, బాయ్.